వైజాగ్ సమ్మిట్ రేపు 14, 15 తారీఖులో వైజాగ్లో పార్ట్నర్షిప్ సమ్మిట్ 30th CII 30వ Confederation of Indian Industry CII summit జరుగుతూ ఉంది. ఈ సమ్మిట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, ప్రతి మనిషిని, ప్రతి కుటుంబాన్ని కూడా పారిశ్రామికవేత్తల కింద చేసేస్తాం. ప్రతి ఇంట్లోనూ ఒక పారిశ్రామికవేత్త ఉంటాడు. ఇంకో ఆయన చెప్పాడు, నాకు అర్థం అవ్వలేదు అది. లోకేష్ చెప్పారు, ఈ పారిశ్రామిక అంటే పార్ట్నర్షిప్ సమ్మిట్ వల్ల 10 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ తెస్తాం, 10 లక్షల ఉద్యోగాలు కూడా తీసుకొస్తాం. 10 లక్షల కోట్లు తెస్తే 10 లక్షల ఉద్యోగాలు ఏంటో అన్నది కూడా నాకు అర్థం అవ్వలే. నాకు దీనివల్ల గొప్ప ఉపయోగం అన్నది నాకు కనపడింది ఏంటంటే, మొన్న ఒక 2 రోజులు విశాఖపట్నంలో ఉన్నాను నేను. విశాఖపట్నాన్ని ముస్తాబు చేస్తూ ఉన్నారు, రంగులేసి, రోడ్లేసి, ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో ఇంజనీరింగ్ కాలేజీ రోడ్లు వేసేసి సర్వాంగ సుందరంగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దుతున్నారు. అదొక్క ప్రయోజనం మట్టుకు నాకు కనపడింది. ఎందుకు చెప్తున్నానంటే, ఉట్టికి ఎగరలేనమ్మ ఎక్కడికో ఎగిరిందంట. ఇప్పుడు దాకా మీరు ఒక్క పారిశ్రామికవేత్తని ఆదుకోలేదు, కానీ మీరు చెప్తున్న మాటలు కోటలు దాటిపోతూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా 2015లో మీరు సబ్మిట్ చేశారు.
ఆ సమ్మిట్కి ఎవరిని రానివ్వకుండా జగన్ కూడా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి హైదరాబాద్ పంపేశారు. అప్పుడు కూడా 356 ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దాంట్లో 156 ఎంతో బోగస్ ఎంఓయూలు. ఇప్పుడు కూడా మీరు చెప్తున్నది ఏంటంటే 10 లక్షల కోట్లు మేము పెట్టుబడులు తీసుకొస్తాం అని చెప్తా ఉన్నారు. చెప్పడం వరకే. ఈ 10 లక్షల కోట్లు కూడా వచ్చేసినాయి అని చెప్పి రేపు 16వ తారీఖున ప్రకటిస్తారు కూడా. దాంట్లో ఎన్ని డొల్ల కంపెనీలు ఉంటాయో తెలీదు, ఎన్ని పెట్టేసిన కంపెనీలు ఉంటాయో తెలీదు, మీరు నిజంగా ఎంత చేస్తారో తెలీదు. ఇది 30వ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వాళ్ళ భాగస్వామ్యంతో నిర్వహిస్తుంది. Piyush Goyal central government minister for industries కూడా వస్తాడు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది ఎక్కడో చోట. ఈ సంవత్సరం మీరు తీసుకుని వచ్చారు, బాగా హైప్ క్రియేట్ చేశారు. కానీ ఆచరణలో మటుకు మీరు ఫెయిల్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా మీరు చెప్తున్నటువంటి ప్రతి ఇంటిలోనూ కూడా ఒక పారిశ్రామికవేత్తని మీరు చూస్తారు రాబో కాలంలో అని చెప్తా ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా ఒక అబద్ధాన్ని 100 సార్లు అబద్ధాన్ని మాట్లాడితే అది నిజమైపోతుంది అనుకున్న ఒక సూత్రం మీద ఆధారపడే మీ గవర్నమెంట్ పనిచేస్తూ ఉంటుంది. ఎందువల్ల ఈ మాట చెప్తున్నానంటే, మీరు అంటుంటే నేను ఎక్కువ మాట్లాడుతున్నది చంద్రబాబు నాయుడు గురించి, టీడీపీ ప్రభుత్వం గురించి. నేను ఎందుకు చెప్తున్నానంటే, సూపర్ 6 సూపర్ హిట్ అన్నారు. నిజమే, ప్రజలందరూ సూపర్ 6 సూపర్ హిట్. ఒక్క పథకాన్ని కూడా మీరు చేయకుండా ఏంటంటే, అంతకుముందు 10 రోజుల క్రితం మహిళలకు ఉచిత బస్సు కల్పించి ఇంకా తగిన అన్నీ కల్పించేసినట్టుగా సూపర్ 6 పథకాలన్నీ అయిపోతున్నట్టుగా ఒక భ్రమ కలుగు చేశారు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు ఇండస్ట్రియల్ సమ్మిట్ చేస్తామంటున్నారు, కానీ మీ హామీలు నిరుద్యోగులకి నెలకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. ఈ రెండిట్లోనూ ఫెయిల్ అయ్యారు. అలాగే రైతులకి 20,000 రైతు భరోసా ఇస్తా అన్నారు, అది కూడా ఫెయిల్ అయ్యారు. మహిళల్ని మేము ఆదుకుంటాం, వాళ్ళని ఆర్థికంగా ఆదుకుంటాం, 19 ఏళ్ళు దాటిన ప్రతి మహిళలకి మేము 1500 నెలకి స్టైఫండ్ కింద ఇస్తాము, ఆర్థికంగా ఆదుకుంటాం అన్నారు, అది ఫెయిల్ అయ్యారు. తల్లికి వందనం అని చెప్పి చేస్తామని అన్నారు. ఆ తల్లికి వందనం అని చెప్పి చేసింది ఒక సంవత్సరం ఏమన్నా లేదు, బస్సులది సంవత్సరం ఏమన్నా లేదు. రెండో సంవత్సరం ఇచ్చారు కానీ అందరి పిల్లలకి ఇచ్చారన్నారు, కానీ సరైన స్పందన అన్నది ఈ రెండు పథకాలకి కూడా రాలేదు. తల్లికి వందనం కానీ ఒక బస్సుది కంప్లీట్గా వదిలేశారు. తర్వాత సిలిండర్లు, ఆ సిలిండర్ల విషయంలో కూడా ఇప్పటికీ కూడా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చిన పథకాలే మీరు నెరవేర్చలేకపోతున్నారు. ఈ రోజున మీరు ఏ రకంగా మీరు ఈ సమ్మిట్ చేసి ప్రతి ఇంటిలోనూ ఒక పారిశ్రామికవేత్తను సృష్టించగలరని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎంఎస్ఎంఈలు అంటే మైక్రో స్మాల్ ఇండస్ట్రీస్, ఆ ఎంఎస్ఎంఈలో విషయంలో కూడా మీరు ఏం చేశారంటే, ఎంఎస్ఎంఈ విషయంలో కూడా భారీ పరిశ్రమలకేమో రాయితీలు బాగా ఇచ్చారు. భారీ పరిశ్రమలకు రాయితీలు ఇచ్చిన తర్వాత చిన్న పరిశ్రమలు, ముఖ్యంగా ఎంఎస్ఎంఈల్లో మీరు చిన్న పరిశ్రమలు అంటే మోసం చేశారు అందరినీ. మోసం ఏ రకంగా చేశారంటే, micro small medium enterprises, MSME అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్, వీటిలో మీరు ఎంత దారుణంగా మోసం చేశారంటే, వీళ్ళకి మేము రాయితీలు ఇస్తామని చెప్పి బ్యాంకు దగ్గర నుంచి 2,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకుని 1,500 కోట్లు శాంక్షన్ చేస్తామని ఆఖరికి 500 కోట్లు ఇచ్చారు.
ముఖ్యంగా ఈ రోజున షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి ఈ ఎంఎస్ఎంఈల ద్వారా మీరు ఇచ్చింది ఎంత అంటే శాంక్షన్ చేసిన వాళ్ళకిలోనే 20% కూడా ఇవ్వలేని పరిస్థితులు మనకున్నాయి. ప్రతి లెక్క నా దగ్గర ఉంది. ఇప్పుడు ఎంత చిన్న చూపు చూసారంటే మైక్రో దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా 15,822 యూనిట్లకు గాను 1916.74 కోట్లు ప్రోత్సాహకాలు రావాలి రాష్ట్రం మొత్తం గాను ఎంఎస్ఎంఈలకి. దీంట్లో 2,538 యూనిట్లే అర్హత సాధించని చెప్పి 275.47 కోట్లే రిలీజ్ చేశారు. అలాగే భారీ పరిశ్రమలకు వచ్చేటప్పటికి 182 యూనిట్లకు గాను 694 కోట్లు పైగా మీరు రాయితీలు ఇచ్చేసారు, అంటే సబ్సిడీలు. భారీ పరిశ్రమలకి రాయితీలు మీరు కల్పించారు, కానీ ఎంఎస్ఎంఈ రాయితీలు ఎంత అంటే 275 కోట్లు ఇచ్చారు. ఇంకా SC ఎస్టీల్లో 100% రాయితీ ఇవ్వాల్సింది అస్సలు ఎస్సీలకి అసలు రాయితీలు ఎంత పర్సెంట్ ఇచ్చారంటే ఈవెన్ 11 లక్షలు అంటే 40 లక్షలకి ఇవ్వాల్సిన శాంక్షన్ చేసే యూనిట్లకు కూడా దాంట్లో 20% అంటే 11 లక్షల కన్నా తక్కువ డబ్బులు రూపాయి సబ్సిడీలు ఇవ్వడం జరిగింది. నేను ఇందాకే చెప్పాను, బ్యాంకుల నుంచి 200 కోట్లు తీసుకున్నారు, 1500 కోట్లు ప్రోత్సాహకాలకి మేము ఇస్తున్నామని ప్రకటించారు. తర్వాత దాంట్లో 500 కోట్లు కోత కోశారు. ఇస్తామని ప్రకటించిన 1500 కోట్లలో కూడా విడుదల చేసింది కేవలం 1090 కోట్లు. అందులో మళ్ళీ 470 కోట్లు కోత కోశారు, మళ్ళీ 970 కోట్లు ఎగ్గొట్టారు. మొత్తం 306 యూనిట్లకి మొత్తం వాళ్ళు ఇచ్చింది ఏంటంటే 56 కోట్లు. అంటే ఇవ్వాల్సిందేమో 1200 కోట్లు, ఇచ్చిందేమో 56 కోట్లు.
ఇచ్చింది 1200 కోట్ల సబ్సిడీకి 56 కోట్లు ఇచ్చి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరినీ కూడా మీరు ఏ రకంగా మోసం చేయాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని కూడా ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తున్న పెద్ద మనుషులు 1200 కోట్లకి 56 కోట్లు ఇచ్చి మీరు మోసం చేస్తున్నారంటే ఈ యొక్క సమ్మిట్ కూడా మోసమే కదా. ఇంతకన్నా మోసం ఇంకేమన్నా ఉందా? పెద్ద కంపెనీలకు వచ్చేటప్పటికి 694 కోట్లు, చిన్న కంపెనీలకు వచ్చేటప్పటికి 56 కోట్లు. ఇది ఎంత దారుణం అంటే ఈ MSME వాళ్ళందరూ కూడా ధర్నా చేశారు. ధర్నా చేసిన తర్వాత లోకేష్ ఆఫీసు తయారు చేసింది లిస్టు. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఒక లిస్టు ప్రిపేర్ చేయాలంటే గవర్నమెంట్ దగ్గర నుంచి కొన్ని నియామకాలు ఉంటాయి, అంటే కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని సూత్రాలు ఉంటాయి. పలానా వీడు బ్యాంక్ రుణం సరిగ్గా కట్టాడు, వీడు బిలో పావర్టీ లెవెల్లో ఉన్నాడు, లేకపోతే వీడు లారీలు కొనుక్కున్నాడు, బస్సులు కొనుక్కున్నాడు, వీడు నష్టాల్లో ఉన్నాడు, ఇలాగా ఒక రూల్స్ ఫ్రేమ్ చేస్తారు. రూల్స్ ఫ్రేమ్ చేసి దాని ప్రకారం ఇవ్వాలి. అబ్బే, లోకేష్ ఆఫీసు ఎవడికి చెప్తే ఆడికి టిక్కు కొట్టడమే. ఆ టిక్కు కొట్టిన దాంట్లో 20% ఇవ్వడమే, అది కూడా పూర్తిగా ఇవ్వలే. అంటే ఎంత దారుణమైన, అంటే వీళ్ళ సొంత సొమ్ము ఖర్చు పంచిపెట్టినట్టుగా కోట్ల సొమ్ము ఓట్లను దృష్టిలో పెట్టుకుని పంచిపెట్టారు తప్పితే నిజమైన పరిశ్రమలకి నిజంగా రాయితీలు వచ్చింది ఏమన్నా ఉందంటే సౌమ్యం. అటువంటి మీరు ఈ రోజున సబ్మిట్ చేస్తూ ఉన్నారు, పారిశ్రామికవేత్తలను సృష్టిస్తామంటున్నారు. ఇదేనా మీరు సూచించిన పారిశ్రామికవేత్తలు? ఇదేనా మీరు మీ యొక్క ట్రాన్స్పరెన్సీ? ఇది చాలా అన్యాయం. ఇంతకన్నా అన్యాయం అన్నది ఇంకొకటి లేదు. ఇంకొకటి ఏంటంటే మనం చూసుకున్నట్లయితే లాస్ట్ సమ్మిట్లో మనం చూసుకున్నట్లయితేనండి, అలాగే ఎస్టీల విషయంలో కూడా ఆ విధంగానే చేశారు.
జరిగిన విశాఖపట్నంలో జరిగిన పార్ట్నర్షిప్ సమ్మిట్ సేమ్ ఇదే సమ్మిట్లో 361 ఎంఓయూలపై సంతకాలు చేశారు. దాంట్లో 115 బోగస్ కంపెనీలని తేలింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను హర్ష కుమార్గా చెప్పట్లేదు, ఇది నేను ఖచ్చితంగా 100% నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకుని దాని ద్వారా నేను చెప్తున్నాను. అప్పుడు ఒక ఆఫీసర్ రావత్ అని, ఎస్ఎస్ రావత్ అని ఒక ఆఫీసరు, ఆయన ఏం చేశాడంటే ఆ సమ్మిట్లో JWT mind set advertisement private limited అనే సంస్థలకి 17.10 కోట్లు విలువైన 12 వర్క్ ఆర్డర్లు విడుదల చేశాడు ఆ సమ్మిట్లో. అదే కాకుండా KPMG advisory service private limited నుండి కన్సల్టెంట్లని టెండర్ లేకుండా అధిక ధరలకు నియమించారు. అంటే GOMS number 89 కూడా వాళ్ళు తీసిచ్చారు. అలాగే TCS సంస్థకి 3.75 క్రోర్స్ ప్రాజెక్ట్ని టెండర్ లేకుండా ఇవ్వడం జరిగింది. కాకినాడ సెజ్లో 1589 ఎకరాలు అవుట్ రైట్ సేల్ డీడ్కి ఇచ్చేశారు ఈ సమ్మిట్ ద్వారా. అలాగే 1990.52 కోట్ల విలువైన ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్ పంపిణీలో కూడా అక్రమాలు చేశారు. ఇవన్నీ కూడా ఆర్టీఐ చట్టం ద్వారా మేము చేశాము. కాబట్టి ఈ సమ్మిట్లన్నీ కూడా ఏ రకంగా అంటే వీళ్ళకి అన్యాయంగా అక్రమంగా ఒక డబ్బులు సంపాదించే స్కీమ్స్ కింద వీళ్ళు హైప్ క్రియేట్ చేసి దీని ద్వారా, ఆ హైప్ ద్వారా వీళ్ళు అక్రమాలు చేసి అక్రమాల ద్వారా వాళ్ళ సొంత వాళ్ళకి డబ్బుల్ని ఆ డబ్బుల్ని ఇటే టర్న్ చేయడానికి అని చెప్పి ఉపయోగిస్తున్నారు. ఎందువల్లంటే ఇటువంటి ఆఫీసర్స్, ఎస్ఎస్ రావత్ లాంటి ఆఫీసర్స్ని ఉపయోగించుకుని చేసుకున్నప్పుడు అతను తప్పులు చేశాడని చెప్పేసి చాలా క్లియర్గా సివిసి కూడా తెలుసు, సెంట్రల్ విజిలెన్స్ కమిటీకి. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినా కానీ అటువంటి ఆఫీసర్ మీద ఇప్పుడు దాకా ఎటువంటి యాక్షన్ లేదు. అంటే ప్రభుత్వ మద్దతుతోనే ఇవన్నీ చేశాడని చెప్పేసి మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇది.